చిక్కుడుకాయ నువ్వుముద్ద కూరకి చిక్కుడుకాయల్ని ఇలా ముక్కలుగా చేసుకోవాలి. అది పెద్ద చిక్కుడిని ఇలా తీసుకుంటాము. అయితే చిక్కుడుకాయలనే కాదు, దొండకాయల్ని, అరటికాయల్ని కూడా ఈ ప్రాసెస్లో చేయొచ్చు. అయితే చిక్కుడుకాయతో నేను చేశాను. చిక్కుడుకాయల్ని ఇలా ముక్కలు చేసుకొని వాటర్లో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక కళాయిలో ఆయిల్ వేసి అందులో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసేసి అవి వేగాక ఈ చిక్కుడుకాయలను అందులో వేసేస్తాము. వేసిన తర్వాత ఈ చిక్కుడుకాయల్ని బాగా వేపి మగ్గించాలి. మగ్గించిన తర్వాత చిక్కుడుకాయలు బాగా మగ్గాలి. మగ్గిన తర్వాతనే మెత్తగా అయ్యి అప్పుడు టేస్ట్ వస్తుంది. అలానే ఒక మిక్సీ గిన్నెలో నువ్వులు తీసుకుంటాము. నువ్వులు క్వాంటిటీ కొంచెం ఎక్కువ కాకుండా కొంచెం తక్కువ కాకుండా మీడియంగా తీసుకుంటాం. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు వేసుకుంటాము. తగినంత సాల్ట్ వేసుకుంటాము. సాల్ట్ చూసుకొని వేసుకోవచ్చు, లేకపోతే మనం ముందు మనకి ఒకవేళ తెలిసి ఉంటే ఈ మాత్రం పడుతుంది అంటే అంత వేసుకోవచ్చు. అలానే పచ్చిమిర్చి క్లీన్ చేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకుంటాము. ఘాటుకు తగినట్లు వేసుకుంటేనే బాగుంటుంది. అలానే పసుపు కూడా వేసుకుంటాము. అలానే ఈ ముక్కల్ని వేగాక కొంచెం సేపు ఆగి అందులో సాల్ట్ వేసుకొని ఈ ఆల్రెడీ మనం మిక్సీ పడితే అది ఇలా పేస్ట్లా వస్తుంది. దాన్ని మనం ఈ చిక్కుడుకాయలు మగ్గాక అదే అందులో వేసేసుకుంటాము. వేసేసుకున్న తర్వాత అందులో కొంచెం వాటరు, ఈ మిక్సీ జార్లోనే కొంచెం లైట్గా వాటర్ వేసేసి ఆ వాటర్ అందులో వేసేసుకొని మంచిగా మొత్తం కలిసేటట్లు చిక్కుడుకాయలకు మొత్తం ఆ ముద్ద అంటేటట్లు మనం కలుపుకోవాలి. అయితే అప్పుడే ఒకవేళ ఆ చిక్కుడుకాయలు మగ్గలేదు అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. అప్పుడు ఆ చిక్కుడుకాయలు మనం వేసిన రెసిపీలో వాటర్కి అది బాగా మగ్గి చాలా స్మూత్గా అవుతుంది. ఇప్పుడు ఈ మనం దీన్ని అలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అది కలపకపోతే అంటికిపోతుంది. కాబట్టి మనం మంచిగా కలుపుతూ అది అస్సలు మాడకుండా కొంచెం మీడియం సిమ్లో పెడుతూ కలుపుతూ ఉండాలి. అది అలాగ డ్రై అయ్యి ఆ చిక్కుడుకాయలకి ఆ ముద్ద రెసిపీ డ్రై అయ్యే వరకు మనం వేపుతూనే అలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధానంగా అలాగ కలుపుతూ ఉండాలి. అది ఎంతసేపు మనకి ఇది అవుతుందో అంతసేపు కలుపుతూనే ఉండాలి. అస్సలు అందులో వాటర్ కంటెంట్ అయితే ఉండకూడదు. ఇప్పుడు మీరు చూసిన విధంగా అయితే నేను ఆల్రెడీ దాన్ని బాగా వాటర్ కంటెంట్ అంతా ఇంకిపోయి మంచిగా డ్రైగా చిక్కుడుకాయలకి ఆ ముద్ద పట్టేటట్లు ఇలా చేసుకుంటా. ఈ నువ్వు ముద్ద కూర చాలా బాగుంటుంది. మనకి మామూలు టైంలో ఎప్పుడైనా ఆనియన్ తినను అనుకున్న టైంలో ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఇది పప్పుతో కానీ రసంతో కానీ మామూలుగా కలుపుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తినడానికి కూడా చాలా కమ్మగా అనిపిస్తుంది.